Honeymoon express. NRE entertainments సమర్పణలో న్యూ రీల్ ఇండియా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో తెరకెక్కిన ఈ సినిమా నేడు జూన్ 21న థియేటర్స్లో రిలీజ్ అయింది. తనికెళ్ల భరణి, సుహాసిని ముఖ్య పాత్రలు పోషించారు. కథా విషయానికొస్తే, సోనాలి సైక్లింగ్ చేస్తూ చిన్న యాక్సిడెంట్ అయి కింద పడటంతో ఈశాన్ చేయి అందిస్తాడు. అలా పరిచయం అయిన వాళ్లు ప్రేమలో పడి పెళ్లి చేసుకుంటారు. కానీ సోనాలి చాలా ఫాస్ట్, ఈశాన్ నిదానం. వీళ్ల ఇద్దరి టేస్టులు కూడా కలవవు. దీంతో వీరి మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వీరి శృంగార జీవితం కూడా బాగోదు. దీంతో థెరపిస్ట్ లను కలుస్తుంటారు. ఒకరోజు రోడ్ మీద వెళ్తుంటే ఒక సీనియర్ కపుల్ వీళ్లని కలిసి Honeymoon Express అని ఒక గేమ్ చెప్పి ఒక రిసార్ట్ కి పంపిస్తారు. అసలు ఆ ఓల్డ్ కపుల్ ఎవరు? Honeymoon Express ఏంటి? భార్యాభర్తల మధ్య గొడవలు పరిష్కారమయ్యాయా? వీరిద్దరి మధ్య ఎందుకు గ్యాప్ వచ్చింది? వీరి శృంగార జీవితం బాగుపడిందా? ఆ రిసార్ట్లో ఏం జరిగింది తెలియాలంటే తెరపై చూడాల్సిందే. సినిమా విశ్లేషణ. పెళ్లి తర్వాత భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు, ఒకరి మీద ఒకరికి ఉండే అంచనాలు, అవి అందుకోలేకపోవడంతో వచ్చే కష్టాలు, ఇలా రియల్ లైఫ్ పాయింట్స్ ని తీసుకుని ఈ Honeymoon Express ని తెరకెక్కించారు. అయితే రిసార్ట్లోకి వెళ్లేంతవరకు బాగానే సాగినా ఆ తర్వాత జరిగేది ఊహ లేక నిజమా అనే భ్రాంతిలో ప్రేక్షకులని పడేస్తారు. స్క్రీన్ ప్లే కూడా కొంచెం కన్ఫ్యూజ్ చేస్తారు. రొమాంటిక్ సీన్స్ మాత్రం హీరో హీరోయిన్స్ మధ్య బాగానే పెట్టారు. ఇక ఇలాంటి కథాంశంతో వచ్చే సినిమాల్లో క్లైమాక్స్ ముందే తెలిసిపోతుంది కాబట్టి అన్ని సినిమాల్లో లాగే ఇక్కడ కూడా అదే భార్యాభర్తల క్లైమాక్స్ ఉంటుంది. తనికెళ్ల భరణి, సుహాసిని జంటతో కామెడీ ట్రై చేసినా అంతగా వర్కౌట్ అవ్వలేదు. కథ అంతా రెండు క్యారెక్టర్స్ మధ్య సాగడంతో అక్కడక్కడా బోర్ కొడుతుంది. నటీనటుల పర్ఫార్మెన్స్. చైతన్యరావు వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. ఈ సినిమాలోని రెండు వేరియేషన్స్తో మరోసారి మెప్పించాడు. ఇక hebah patel అయితే తన అందాలతో అలరిస్తుంది. నటన, అందం రెండింటితో ప్రేక్షకులని మెప్పిస్తుంది. తనికెళ్ల భరణి, సుహాసిని జంట కాసేపు నవ్విస్తుంది. ఈ సినిమా కథ మొత్తం ఈ నలుగురి మధ్యే సాగుతుంది.